సో గంధం రాములు అంటే మనకు అందరూ తెలిసే భారత రాష్ట్ర సమితి కానీ, మరి అలా చూసినట్టయితే కేసీఆర్ కానీ, నిరంజన్ రెడ్డి కానీ, అట్లా చూసినట్టయితే ఎంపీ రంజిత్ రెడ్డి కానీ బాగా ముఖ్య అనుచరుడు, ఎక్కడ పోయినా కానొస్తుంటాడు. భారత రాష్ట్ర సమితిని జాతీయ పార్టీగా ప్రకటించిన తర్వాత కేసీఆర్ను పీఎంగా చూడాలనుకున్నటువంటి వ్యక్తి ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఏంది మరి నిజమేనా? ఆ స్థాయికి వెళ్తుందా? ఈసారి హ్యాట్రిక్ కొడుతుందా? లేకపోతే మీలాంటి వాళ్ళందరూ కూడా సార్కు చెప్తున్నారు అవుట్?
అట్లే ఉంది క్షేత్రస్థాయిలో ప్రజలు స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గుడిసెకు ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం అందింది కాబట్టి ఆ పథకం అందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కారు గుర్తుకే వేస్తారనేది ఒక గ్రౌండ్ లెవెల్ ఉన్న పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు మరి అభ్యర్థులే ప్రకటించలేదు, అభ్యర్థులే కుదవైంది వాళ్ళకు. కాబట్టి వాళ్ళు వచ్చి కూడా ఇది చేస్తామనేటువంటి కూడా లేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు గ్యారెంటీలు కూడా ఫెయిల్ అయినాయి. మరి ఆ ఆరు గ్యారెంటీలు ప్రకటనలకే పరిమితం కానీ మరి ప్రజలకు తీసుకుపోయి వారిని మెప్పించి ఒప్పించి ఓటు బ్యాంకు మార్చుకున్నటువంటి మార్చుకున్నంత ఓపిక కానీ ఆ సత్తా వాళ్ళకి లేకుండా అయిపోయిందని కూడా ఈరోజు స్పష్టమవుతున్నది. మరి కాబట్టి ముమ్మాటిగా మూడోసారి ముచ్చటగా కేసీఆర్ గారే మరి ముఖ్యమంత్రి అవుతారు. మరొకసారి ఇంకా మిగిలినటువంటి కొన్ని పథకాలు కూడా అభివృద్ధి పథకాలు తీసుకుపోయే అంశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలు చాలా విజ్ఞతతో ఉన్నారు. మరి ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు. గులాబీ జెండా మా గుండెల నిండా అని కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేసేటువంటి విధానం కూడా కనిపిస్తున్నది. రోజు రోజుకు చూసినట్లయితే మీరు కేసీఆర్ గారు కావచ్చు, అది మన కేటీఆర్ గారు కావచ్చు, అదేవిధంగా హరీష్ రావు గారు కావచ్చు, మంత్రులు కూడా కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పటికీ ప్రజల మధ్యనే ఉన్నారు. ప్రజల మధ్యనే ఉంటూ శంకుస్థాపనలే కావచ్చు, రోడ్డు నిర్మాణాలే కావచ్చు, మిగతా నీటి వనరులకు సంబంధించిందే కావచ్చు, అన్ని శంకుస్థాపనలు అన్ని అభివృద్ధి ఫలాలు అందించే విధంగా రోజు ప్రజల మధ్యనే ఉంటూ పనిచేస్తున్న తరుణంలో మరి ప్రతిపక్షాలు మరి ఇది చేస్తాం అది చేస్తాం అన్నటువంటి వారు ఇప్పటి వరకు కూడా వారు ఒకరేమో గాంధీ భవన్ ఢిల్లీ పోతున్నారు, ఇంకోరేమో బీజేపీ పార్టీకి ఢిల్లీ పోతున్నారు తప్ప వారికి వారికే అవగాహన లేకుండా వారి వారికే కోఆర్డినేషన్ లేకుండా కొట్టుకొని తన్నుకునే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. మేము ప్రజలకు పెట్టి మెప్పించుకొని తెచ్చుకునే పరిస్థితిలో మేమున్నాం. ముమ్మాటికి రాజ్యం మాదే. ముచ్చట మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ప్రజలే గెలుస్తారు, తెలంగాణ వాదం మరొకసారి గెలుస్తుంది అనేటువంటి నినాదంతో ఉన్నాం. ముఖ్యంగా వనపర్తి నియోజకవర్గం సంబంధించిన హైదరాబాద్లో ఉన్నటువంటి దాదాపు నలభై మూడు వేల మంది హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. మరి వారికి కూడా వనపర్తి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, మరి ఎంత అభివృద్ధి అయింది, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియాలంటే ఉద్దేశంతోన మరి గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వారు నిరంజన్ రెడ్డి గారు ఈరోజు చంపపేటలోని వంగ అనంతారెడ్డి గారి ఈ గార్డెన్లో ప్రోగ్రాం పెట్టడం, మరి ఇక్కడ స్పష్టంగా స్క్రీన్ మీద చూపించడం జరిగింది. రోడ్స్ రోడ్సే కావచ్చు, నీటి వనరులే కావచ్చు, మరి వనపర్తి ఒక ఒకప్పుడు కేవలం వనపర్తి ఒక మున్సిపాలిటీగా ఉన్నది. ఈరోజు వనపర్తి జిల్లాగా, వనపర్తి హెడ్ క్వార్టర్గా మిగతా ఏదైతే సిద్దిపేట, మిగతా సిరిసిల్ల, గజ్వేలకు ధీటుగా ఈరోజు వనపర్తి అభివృద్ధి అయింది. దానిలో భాగంగానే మరి ఎప్పుడు దీర్ఘకాలిక ఉన్నటువంటి రోడ్స్ చాలా చిన్నగా ఉండే మా ఊర్లో. మరి ఆ రోడ్లను మిగతా ఇంతకుముందు ప్రభుత్వం ఆ రోడ్లు విస్తరణ చేయాలంటే మరి ధైర్యం సరిపోలేదు, రాలేని పరిస్థితి. ఈరోజు నిరంజన్ రెడ్డి గారు మరి స్వచ్ఛందంగా ప్రజలను ఒప్పించి వారికి ఎక్స్గ్రేషియా ఇస్తూ ఈరోజు రోడ్లు కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యూనివర్సిటీలు కూడా వచ్చింది, జేఎన్టీ యూనివర్సిటీ వచ్చింది మనకు మొన్న, మన మెడికల్ కాలేజీ యూనివర్సిటీ వచ్చింది, మరి అదేవిధంగా హార్టికల్చర్ యూనివర్సిటీ వచ్చింది. అదే మొన్న మొన్న కేటీఆర్ గారు మొన్న వనపర్తిలో బ్రహ్మాండంగా మరి IT corridor ఉండాలి, IT tower ఉండాలని చెప్పేసి ఆరు వందల ముప్పై నాలుగు వందల ఓట్లతోన కోట్లతోన మరి ఈరోజు బ్రహ్మాండంగా శంకుస్థాపన చేసిండ్రు. మరి నిరుద్యోగులు లేని సమాజం కోసం నిరుద్యోగులుగా ఉన్నటువంటి వనపర్తిని అక్షరాస్యగా చేస్తూ మరి అక్షరాస్యత తర్వాత కూడా ఉద్యోగులుగా చేసేటువంటి ఆలోచనతోన గౌరవ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. మరి కేసీఆర్ గారి సహాయ సహకారంతోన, కేసీఆర్ గారి ఆశీస్సులతోన వనపర్తి స్వచ్ఛ వనపర్తిగా, వనపర్తి బంగారు వనపర్తిగా అభివృద్ధి చెందుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తూ హైదరాబాద్ ఉన్నటువంటి మేము అందరం కూడా వారిని బలపరుస్తూ రేపు రాబోయే రోజుల్లో మొన్నటికి మొన్న వారికి యాభై నాలుగు వేల ఓటు మెజార్టీ వచ్చింది, ఇప్పుడు లక్ష ఓట్లతోన వారిని గెలిపిస్తామని మేము ఈ సబండ వర్గాలుగా ఈరోజు వారికి హామీ ఇస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నిరంజన్ రెడ్డి.